ప్రస్తుతం భారతీయ సినీ పరిశ్రమలో చేతినిండా సినిమాలతో బిజీగా ఉన్న హీరోయిన్ గత రెండేళ్లుగా వరుసగా బ్లాక్ బస్టర్ చిత్రాలతో అగ్ర కథానాయికగా దూసుకుపోతుంది. తెలుగు, తమిళం, హిందీలో అనేక చిత్రాల్లో నటించి కోట్లాది మంది హృదయాలు గెలుచుకుంది. లేడీ ఓరియంటెడ్ సినిమాల్లో నటిస్తూ ప్రశంసలు అందుకుంటుంది. వెండితెరపై సత్తా చాటుతున్న ఈ బ్యూటీ సెల్ఫీ అంటే మాత్రం తెగ సిగ్గుపడిపోతుంది. ఇంతకీ ఆమె ఎవరో గుర్తుపట్టారా? ఆమె మరెవరో కాదండి, కుర్రాల దిల్ crush, national crush Rashmika Mandanna. సినీ ప్రియులు అత్యంత ఇష్టపడే సెలబ్రిటీలలో ఈ ముద్దుగుమ్మ ఒకరు. అందం, అభినయం, తెలివి, సున్నితత్వం ప్రేక్షకులను దగ్గర చేశాయి. ఈ బ్యూటీకి సోషల్ మీడియాలో ఫాలోయింగ్ కూడా ఎక్కువే ఉంది. ప్రస్తుతం సినిమాలతో క్షణం తీరిక లేకుండా ఉన్నప్పటికీ అటు సోషల్ మీడియాలోనూ చాలా యాక్టివ్. తాజాగా ఈ బ్యూటీ షేర్ చేసిన సెల్ఫీలు వైరల్ అవుతున్నాయి. తాజాగా కొన్ని సెల్ఫీ ఫోటో షేర్ చేస్తూ ఆసక్తికర కోట్ రాసుకొచ్చింది. మీపై మంచి ఫోకస్, వెలుగు ఉందని మీకు తెలిసినప్పుడు లేదా సెల్ఫీలు తీసుకున్నప్పుడు మీరు చాలా సిగ్గుపడతారు అంటూ రాసుకొచ్చింది. రష్మిక షేర్ చేసిన ఫోటోలలో తన ఫేస్ కవర్ చేసింది రష్మిక. అందులో బ్లాక్ టీషర్ట్ ధరించి మేకప్ లేకుండా కనిపించింది. ప్రస్తుతం రష్మిక షేర్ చేసిన ఫొటోస్ వైరల్ అవుతున్నాయి. ఇదిలా ఉంటే ఇటీవలే యానిమల్ సినిమాతో భారీ విజయాన్ని ఖాతాలో వేసుకుంది. ఇందులో గీతాంజలి పాత్రలో తన అద్భుతమైన నటనతో సినీ క్రిటిక్స్ ప్రశంసలు అందుకుంది. యానిమల్ హిట్ తర్వాత ఇప్పుడు మరో హిట్ కోసం వెయిట్ చేస్తుంది. అదే Pushpa two. Stylish star Allu Arjun, director Sukumar కాంబోలో రూపొందుతున్న ఈ సినిమాలో శ్రీవల్లి పాత్రలో కనిపించనుంది. ఇప్పుడు ఈ సినిమా షూటింగ్ వేగంగా జరుగుతుంది. ఈ ఏడాది ఆగస్టు పదిహేనున ఈ సినిమాను రిలీజ్ చేయనున్నట్లు ప్రకటించారు మేకర్స్. ఇవే కాకుండా గర్ల్ ఫ్రెండ్, రెయిన్బో చిత్రాల్లో నటిస్తుంది.